హాయ్, ఈరోజు మన కొత్త ఏటీఎం కార్డుకి పిన్ జనరేట్ చేద్దాం. ఎస్బీఐలో మనం ఏం చేయాలంటే ముందు మనకి ఇచ్చిన ఏటీఎం తీసుకుని వెళ్ళి ఏటీఎం మిషన్లో మనం కార్డు పెట్టిన తర్వాత యాక్చువల్గా మనం ఫస్ట్ మన అకౌంట్ నెంబర్ కూడా మన దగ్గర ఉండాలి, అండ్ లింక్ అయిన మొబైల్ నెంబర్ కూడా ఉండాలి. మనం లాంగ్వేజ్ సెట్ చేసుకుని నాకు సెట్ పిన్ ఉంది కదా, అది క్లిక్ చేశాక మన అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో మనం ఎంటర్ చేయాలి. అది చేశాక మనకి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ ఉందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మనం ఎంటర్ చేసిన తర్వాత మనకి కొత్త పిన్ అని జనరేట్ చేయమని చెప్పి చెప్తుంది. ఇప్పుడు చూశారు కదా, check OTP register mobile number if received press continue. అప్పుడే మనకి ఓటీపీ వస్తుంది. కంటిన్యూ కొట్టిన తర్వాత మనకి ఏవైతే 4 డిజిట్ ఓటీపీ నెంబర్ వచ్చిందో మనం ఆ పిన్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి కంటిన్యూ కొట్టాలి. తర్వాత మనకి ఇప్పుడు పాస్వర్డ్ మనం ఏం పెట్టుకోవాలని అనుకుంటున్నామో ఇప్పుడు అడుగుతుంది న్యూ పిన్ అని. మనం వచ్చిన మనకి బాగా గుర్తుండే పాస్వర్డ్ మనం ఎంటర్ చేసి మళ్ళీ రీ ఎంటర్ కొట్టి ఓకే చేస్తే సరిపోతుంది. ఇక ట్రాన్సాక్షన్ కంప్లీట్ అని వచ్చేస్తుంది మనకి. మనకు అప్పుడు మనం మన కార్డు ఇప్పుడు పిన్ సెట్.